ఆ మూడు రోజులు అలాగే గడిచాయి. గదిలోకి రాగానే హరి స్పర్శ సోకగానే సుడిగాలిలో చిగురుటాకులా కంపించిపోయేది అనంతలక్ష్మి. విధి ప్రేరేపించినట్లు వెళ్లేవాడు హరి. దైవమిచ్చిన భార్యలాగా అతన్ని సుఖపెట్టేది శ్రీవిద్య. ఈ సంఘటనలతో అతను మనస్ఫూర్తిగా ఆమెకి బానిసైపోయాడు. సంఘము, బంధువులు అన్న ఆలోచన అతని మనసులోకే రాలేదు. అతని ధ్యాసల్లా శ్రీవిద్య చుట్టూరా తిరిగేది. మూడు రాత్రులయ్యాక అనంతలక్ష్మి అత్తగారింటికి బయలుదేరింది. హాస్పిటల్లో ఏదో అర్జెంటు పనుందంటూ హరి కూడా పొద్దుటూరు బయలుదేరాడు శ్రీవిద్యతో పాటు. అంతలో బస్సు కదలడంతో శ్రీవిద్య పక్కనే కూర్చున్నాడు. రోగిష్టి భార్యతో నువ్వేం సుఖపడతావు హరి, మీ నాన్న వాళ్ళు నీ జీవితాన్ని నాశనం చేశారు. అతనేమీ జవాబు చెప్పలేదు. అతని చెయ్యి తన చేతిలోకి తీసుకుని మృదువుగా నిమురుతూ, దిగులు పడకు హరి, రెండేళ్లాగు నా కూతురినిచ్చి చేస్తాను అందామె. విద్య. అవును హరి, మన బంధం శాశ్వతంగా ఉండాలంటే, మనల్ని చూసి కన్ను కుట్టి నోరు విడిచి వాగేవాళ్ల నోరు కట్టాలంటే అలా చేయక తప్పదు. ఏముంది, మా అమ్మాయికి పద్నాలుగు వెళ్ళాయి, టెన్త్ అయిపోయింది ఈ సంవత్సరం. ఇంటర్ పూర్తి కాగానే పెళ్లి చేస్తాను. బిఏ చదివించుకో నువ్వే. బావుండదు విద్య, మనం బావుండాలంటే అంతకంటే శరణ్యం లేదు. ఏం భయపడకు, మీ అన్నయ్యకి ఎంత ఇచ్చారో అంతా ఇస్తాను. నలుగురు నోరు ముయ్యాలంటే ఇంతకంటే మార్గం లేదు. నాకు ఇక్కడ ఈ పాయింట్ చదవాలంటే చాలా అసహ్యంగా అనిపించిందండి. కాకపోతే నవల్లో ఉంది కాబట్టి చదవక తప్పడం లేదు. ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అనిపించింది. పరీక్షలు రాసి ఇంటికొచ్చిన వసంత్ వెంట ఓ అమ్మాయి కూడా రావడం చూసి ఆశ్చర్యపోయారు అందరూ. వాళ్ళు ఇంటికొచ్చే వేళకి రావుగారు టౌన్కి వెళ్లారు. మల్లికార్జునరావు పొలానికి వెళ్ళాడు. ఎవర్రా అమ్మాయి అని నాయనమ్మ అడిగిన దానికి, నా క్లాస్మేట్ వనజ నానమ్మ, నిన్ను చూసి నీ కాళ్ళకి మొక్కుతానంటే తోడు తెచ్చాను అన్నాడు వసంత్ ముసిముసి నవ్వులు నవ్వుతూ. ఆమె కాళ్ళకి నమస్కరించింది వనజ. సంబరపడిపోయింది భవానమ్మ. ఈ బడవ కంటే నువ్వు చాలా బుద్ధిమంతురాలవమ్మా. ఏ ఊరు మీది? తెనాలమ్మమ్మ అంది వనజ. చొచ్చో, ఎంత వినయం, ఎంత వందనం. నువ్వు నాకు బాగా నచ్చావమ్మా. భలే దానివి నానమ్మ. నాకు నచ్చాక నీకు నచ్చకపోతుందా అని తోడు తెచ్చుకున్నాను అన్నాడు వసంత్. అంతలో అటుగా వచ్చారు శ్రీలక్ష్మి మహాలక్ష్మి. విషయం అందరికీ ఇట్టే తెలిసిపోయింది. ఏమిట్రా వసంతిది అడిగింది శ్రీలక్ష్మి. నేను పెళ్లి చేసుకున్నానమ్మా ఈ అమ్మాయిని. మూడేళ్ల ఈ కాలంలో ఇంతకంటే గుణవంతురాలు వినయవంతురాలు నాకు దక్కదని చూసి చేసేసుకున్నాను చెప్పేశాడు వసంత్. అందరి ముఖాలు మాడిపోయాయి. మేమంతా ఏమైపోయామనుకున్నావురా? లక్షణంగా పెళ్లి చేసేవాళ్ళం కదూ. మీ అందరికీ మేం చేదైపోయాం. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు? ఎవరైతేనేం బామ్మ, ఆడపిల్ల, అందంగా ఉంది, చదువుకుంది, సంసారానికి యోగ్యమైన లక్షణాలున్నాయి, ఇంకేం కావాలి? మన కులమేనా? ఆ, నన్ను పెళ్లి చేసుకున్న క్షణం నుంచి మన కులమే.
ఒరేయ్, నీ డొంక తిరుగుడు కట్టిపెట్టు. నానమ్మ బతికినన్ని రోజులు బతకో, మమ్మల్ని ఆశీర్వదించి కనీసం మంచి పనైనా చేయి. మా అదృష్టం కొద్దీ నాన్నలేని వేళొచ్చాం. ఒరే వసంత్, ఇంతకీ ఈ అమ్మాయి కులం? కులం ఎందుకు నానమ్మ, గుణగణాలు తెలుసుకోవడానికే. గోత్రం కూడా అంతే. మనిషిని కొలిచేది గుణమే కాని కులం కాదు నానమ్మ. బస్సు దిగ్గానే ఎవరు చేరవేశారో మండిపడుతూ వచ్చారు రావుగారు. సరిగ్గా ఆ సమయానికే, ఒరే మీరంతా పెద్దవాళ్ళైపోయారా, నీతులు ఉపన్యసిస్తున్నారు మాకు. కులము సాంప్రదాయం గురించి నువ్వేం వివరించనక్కర్లేదు, మాకు తెలుసు. పుట్టుకతోనే బుద్ధులు, కులంతోనే గుణాలు. ఎంత చదివినా ఎన్ని చేసినా ఆ హీన లక్షణాలు వాళ్ళని వదలవు అన్నారు. నాన్నగారు, నోరు జారి మాట్లాడకండి. ఇది ఎమర్జెన్సీ పీరియడ్. ప్రారంభమై రెండు రోజులైనా చాలా తీవ్రంగా ఉంది. అంటరాంతనం పాటిస్తే జైలు తప్పదు. ఇంతకీ ఈ అమ్మాయి కులం? క్రిస్టియన్. గెటౌట్, వెళ్ళండి ఇద్దరు ఇంట్లోంచి వెళ్ళిపోండి. ఇంకో క్షణం నా ముందు నుంచున్నారా మెడబట్టి గెంటిస్తాను. కోపంగా ఆయన అంటోన్న మాటలు విని వనజముఖం పాలిపోయింది. కానీ వసంత్ చెక్కు చెదరలేదు. వనజ భుజంపై చేయి వేసి దగ్గరకు లాక్కుని, నాన్నగారు వెళ్ళిపోండి అంటే పోవడానికి నేను శోభను కాదు, అది ఆడపిల్ల, భయపడి వెళ్ళింది. ఆ జయంత్ కూడా పిరికివాడు అన్నాడు. ఏం చేస్తావురా? నా భాగం నాకు పారేమంటాను, నా ఆస్తి నాకివ్వమంటాను. మీ అభ్యంతరం ఏముంది? పైగా అది ఏనాడో నా పేర రిజిస్టర్ అయింది కదూ, ఇంకేం చేయగలరు? మామూలుగా స్వాధీనం చేయకపోతే లాయర్లున్నారు, కోర్టులున్నాయి. పట్టలేని కోపంతో మీద మీదకొచ్చారు రావుగారు. గాడిద కొడక, వెళ్ళు నా ముందు నుంచి. నాకు లాయర్లని కోర్టులని చెప్పి నన్ను బెదిరించలేవు. చిల్లి గవ్వలేదు నీ చేతిలో. పైసా కళ్ళజోడందే ఎవరూ పలకరి రోజుల్లో. ఎలా సాధిస్తావో చూస్తాను, వెళ్ళు ముందు. అంతా స్థాణువులై నిల్చుండిపోయారు. బయటికి కదిలి వెళ్లబోతున్న సమయంలో మల్లికార్జునరావు వచ్చాడు. వసంత్ వనజలను కొంతకాలం పాటు అక్కడే అవుట్ హౌస్లో ఉండేట్లు ఏర్పాటు చేశాడు మల్లికార్జునరావు. తద్వారా కొంతకాలానికైనా పరిస్థితులు చక్కబడవచ్చునని అభిప్రాయపడ్డాడతడు. ఉదయం నుంచి వాన విడవకుండా కురుస్తోంది. ఆ వర్షంలో తడుస్తూ వచ్చాడు పోస్ట్ మ్యాన్. నమస్కారం అయ్యగారు, మీకు రిజిస్టర్డ్ నోటీస్ ఉంది. పోస్ట్ మ్యాన్ అందించిన కాగితంపై సంతకం చేసి కవర్ తీసుకున్నాడు. మళ్ళీ నా కళ్ళద్దాలు లేవు, నువ్వే చదువు బాబు. కవర్ అందుకున్నాడతను. చించి చూశాడు. లాయర్ గారితో తన తమ్ముడిప్పించిన నోటీస్ అది. ఆ విషయమే చెప్పాడు. ఆ అవును నాన్నగారు, ఆ రోజు నేనెంత చెప్పినా మీరు వినలేదు. ససేమీరా ఇవ్వడానికి వీల్లేదన్నారు. ఈరోజు చూడండి, వాడి ఆస్తిలో భాగం, ఇంటిలో భాగం, చరాస్తిలో భాగం పంచివ్వాలట. లేకపోతే కోర్టు ద్వారా స్వాధీనపరుచుకుంటారట. ఆ త్రాష్టుడు ఇంకా ఉన్నాడా ఇంట్లో? లేడు నాన్నగారు, మొన్న వెళ్లారు పట్నం. వెళ్ళి కన్నతండ్రికి నోటీసు ఇప్పించేటంత పెద్దవాడయ్యాడన్నమాట.
పలకలేదు మల్లికార్జున్. ఏం చేద్దామంటావ్? నేనప్పుడే చెప్పానుగా నాన్నగారు, మనం నలుగురితో చెప్పించుకోవాల్సిన వాళ్ళం కాదు, పది మందికి నీతి చెప్పేవాళ్ళం. వాడి భాగం వాడికి ఇస్తామంటే మీరు వినలేదు. ఇప్పుడిక గత్యంతరం లేదు. వాడి పేరున్న పొలాన్ని కోర్టు వారే స్వాధీనపరుస్తారు. ఇప్పటికైనా నా మాట వినండి. నేను జాబు రాస్తాను. ఆ లాయర్ గారిని రమ్మందాం. పొలం స్వాధీనపరిచి ఇల్లిచ్చేసి నగదిచ్చేద్దాం. ఊ అనలేదు రావుగారు. ఉక్రోషంతో ఎర్రబడిన ఆయన ముఖాన్ని చూసి, నాన్నగారు నా మాట వినండి. మీ ఇష్టం వచ్చినంత నగదివ్వండి. నేను వసంతని ఒప్పిస్తాను. వాడి పేరుతో ఉన్న పొలం మొత్తం ఇచ్చేద్దాం. ఇది నా కోరిక. నేను మిమ్మల్ని ఇంతవరకు ఏదీ కోరలేదు నాకై. తమ్మునితో వ్యవహారం నాకు నచ్చదు. కన్నకొడుకి ఆస్తి పంచివ్వలేదని నలుగురు మిమ్మల్ని అంటూ ఉంటే, వేలెత్తి చూపుతూ ఉంటే నేను సహించలేను. నేను ఈరోజే లాయర్ గారికి రాసేస్తాను. రావుగారు జవాబు ఇవ్వలేదు. మీ మౌనమే అంగీకారం అనుకుని జాబు రాసిస్తున్నానని రాయడం ప్రారంభించాడతను. రావుగారి ఆలోచనలు గతంలోకి ఇరవై ఏళ్ల వెనక్కి లాక్కెళ్లాయి. ఊరు ఊరంతా గుప్పుమంది. అరటి తోటలో ఎవరో హత్య చేయబడ్డారు. చాలా భయంకరంగా ఉంది శవం. గుర్తించడానికి కూడా కష్టంగా ఉంది. ఎవరో చెప్పిన కబురందుకుని తలార్లని తీసుకుని బయలుదేరాడు నరసింహారెడ్డి. వారం రోజులుగా పట్టిన ముసురు నిన్నటితో ఆగింది. వర్షం లేకపోయినా ఊరి నిండా నీళ్లే, బురదే. మునసబు వెంట దాదాపు ఇరవై ముప్పై మంది కదిలారు. ఆ శవాన్ని చూడగానే పోల్చుకున్నాడు నరసింహారెడ్డి. సత్యం అని కేక పెట్టాడు. త్రుళ్ళిపడ్డారు జనమంతా. అతను నరసింహారెడ్డి తమ్ముడు సత్యనారాయణ రెడ్డి. చాలా భయంకరంగా ఉంది శవం. ఘోరంగా హత్య చేశారతన్ని. శరీరంపై లెక్కలేనన్ని పోట్లున్నాయి. ఇక్కడ అక్కడ అనకుండా పొడిచారు. మనసుని నిగ్రహించుకుని ఎఫ్ఐఆర్ తయారు చేశాడు. అరవై రెండు పోట్లు. చివరికి వాళ్ళకెంత కసుందో మర్మావయాన్ని కూడా ఛేదించారు. శత్రువుకైనా అయ్యో అన్నట్టుగా ఉంది అతని మరణం. మనుషుల్ని కాపుంచి కోపంతో, దుఃఖంతో, ఆక్రోశంతో తడబడుతూ ఇల్లు చేరాడతను. అతని మనసు మనసులో లేదు. అతనికి హత్య ఎవరు చేశారో అర్థమైంది. ఎంత చెప్పినా తన తమ్ముడు ఆ అమ్మాయితో సంబంధం వదులుకోలేదు. అందుకే వాళ్ళు పగ తీర్చుకున్నారు. ఈ హత్యకి రాజకీయ ప్రయోజనాలు అంటకట్టి తన పని సాధించుకోవాలి. పోయినవాడు ఎలాగూ పోయాడు. జరిగే పనిలోనైనా మేలు చూసుకోవాలి అనుకున్నాడతను. జనరల్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డులో లేబర్ రూమ్ ముందు కంగారుగా తిరుగుతున్నారు రావుగారు. ఆయన భార్యకి కాన్పు కష్టమై హాస్పిటల్కి తీసుకునొచ్చారు. వరండాలో చిన్నపిల్లలు మల్లిని హరిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూర్చుంది భవానమ్మగారు. గదిలో నుండి ఉండుండి మూలుగులు వినిపిస్తున్నాయి. అమ్మా, భోజనం వేళైంది, పిల్లల్ని తీసుకుని నువ్వు వెళ్ళి భోంచేసిరా అంటూ తల్లిని పిల్లల్ని పంపించేసి వచ్చి వరండాలో ఎదురుగా బెంచి మీద కూర్చున్న రావుగారు హలో అన్న పిలుపు విని తలెత్తాడు. తన బాల్యమిత్రుడు శివభూషణం. ఒరే, ఎక్కడికెక్కడ్రా?
నీవెంతో నేను అంతేరా. అంటే మీ ఆవిడ? ఆ కాన్పయిందా? అదిగో గదిలో ఉంది. నిట్టూర్చాడు రావుగారు. ఏం భయపడకురా, అంతా సజావుగా జరుగుతుంది అంటున్నాడు శివభూషణం. అదే సమయంలో డాక్టర్ తలుపు తీసి, కంగ్రాట్స్, ఏం ప్రమాదం లేకుండా ప్రసవమైంది, కవలలు, ఇద్దరూ ఆడపిల్లలే అన్నాడు. రావుగారి ముఖం కళకళ్లాడింది. కవలలు, అందుకే కాన్పింత కష్టమైంది అనుకున్నాడు. డాక్టర్ గారు మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. ఒరే రావు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళా? అవునరా. అతను క్షణం ఆలోచించి అన్నాడు. నిన్ను కోరిక కోరాలనుందిరా. చెప్పరా శివ, ఇన్నేళ్ల తర్వాత కలిసిన స్నేహితుడివి, ఏదడిగినా తీరుస్తాను. నువ్విటొచ్చి మాట్లాడుతున్నావు. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నా ఇంట వెలిశారు. ఓ క్షణం ఆగాడతను. ఒరే, నాకు ముగ్గురు కొడుకులేరా. మూడోసారి గర్భవతి కాగానే నేను వేసక్టమీ చేయించుకున్నాను. ఇప్పుడే ఐదు నిమిషాల క్రితం మళ్ళీ అబ్బాయి పుట్టాడు. కూతురు పుడుతుందని నమ్ముకున్నాం. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి చాలనుకున్నాం. కానీ మళ్ళీ కొడుకే పుట్టాడు. అవతల గదిలో ఉంది నా భార్య. కాన్పయ్యాక స్పృహలోకి రాలేదింకా. నీ భార్య స్మృతిలోకి వచ్చినట్లు లేదు. నీకిద్దరు అమ్మాయిలు పుట్టారు. నాకు అమ్మాయినిచ్చాయి. నా కొడుకును నువ్వు తీసుకో. ఇవి చేతులు కాదు, కాళ్ళు అనుకో. కూతురు గల్లు గల్లుమని గజ్జెల అందెలు మోగిస్తూ తిరిగాడని ఇల్లు ఇల్లు కాదురా. ఆడబిడ్డలేని ఐశ్వర్యం ఎంతున్నా తక్కువేరా. దయచేసి నా కోరిక తీర్చరా. అతని మాటలు విని స్థాణువయ్యాడు రావుగారు. వెంటనే ఓ నిశ్చయానికొచ్చాడు. డాక్టర్ గారితో ఓ క్షణం మాట్లాడి పొత్తిళ్లలో ఉన్న కూతుర్ని తీసుకునొచ్చాడు. ఇంకా సరిగ్గా కళ్ళైనా తెరవని ఆ అమ్మాయిని అలాగే ముద్దు పెట్టుకున్నాడు రావుగారు. మెడ కింద ఎడంవైపు పెసరబద్దంత నల్లని మచ్చ అందంగా ఆకర్షణీయంగా కనిపించింది. మన స్నేహానికిది శాశ్వత బంధంరా అని ఆ అమ్మాయిని ఎత్తుకుని వెళ్ళి రెండు క్షణాల్లో తిరిగొచ్చాడు శివభూషణం. అతని చేతుల్లో తెల్లగా పాలరాతి బొమ్మలా వెలిగిపోతున్నాడు అబ్బాయి. మారు మాట లేకుండా వెళ్ళి భార్యకి ఎప్పుడు స్మృతొస్తుందో అన్నట్టుగా ఆ అబ్బాయిని తీసుకుని వెళ్ళి భార్య పక్కన పడుకోబెట్టాడు. ఆ రహస్యం ఆ డాక్టర్ గారి మధ్య, ఇద్దరు సిస్టర్స్ మధ్య పాతి పెట్టబడింది. తర్వాత రెండేళ్లకు హఠాత్తుగా శివభూషణం నాన్నగారు చనిపోవడంతో అతను అతని కుటుంబం తమ పూర్వుల ఊరికి వెళ్ళిపోయారు ఉద్యోగం వదిలేసి. మళ్లీ అతని జాడ ఎంత ప్రయత్నించినా తెలియలేదు. మళ్లీ ఈనాటికి వాని లక్షణం బయటపడింది. శివభూషణం తొందర, ఆ దుడుకు స్వభావం అన్నీ వసంతలో మూర్తికట్టాయి. ఇలా పరిణమించాయి పరిస్థితులు. పాత జ్ఞాపకాలు కళ్ల ముందు తిరిగినట్లయింది ఆయనకి. పోలీసు పరిశోధనలో సర్పంచ్కి సింగారయ్యకి హత్య సమయంలో గట్టి ఎలిబీలున్నాయని తేలింది. నరసింహారెడ్డికి తన తమ్ముణ్ణి చంపిందెవరో తెలుసు. కానీ ఈ హత్యతో సాధిద్దామనుకున్న ఇద్దరూ చేజారిపోయారు. సమయం కొరకే వేచి ఉన్నాడతను.
తన భాగం పొలం స్వాధీనపరుచుకున్నాడు వసంత్. అతను అతని భార్య కలిసి అవుట్ హౌస్లో ఉంటున్నారు. అతను కాని వనజ కాని ఆ ఇంట్లోకి రారు. వాళ్ళు అవుట్ హౌస్ దాటి మెట్లు దిగ్గానే ఇంటి ముఖద్వారాలు మూసేస్తారు ఎప్పుడు. మహాలక్ష్మికి వెళ్ళి తోటికోడలతో మాట్లాడాలని, కలిసిమెలిసి తిరగాలని ఉంటుంది. కానీ మామగారికి జడిసి ఆ కోరికను దాటేస్తుంది. శ్రీలక్ష్మి సంగతి సరే సరి. కిటికీ గుండా ఆ ఇంటివైపు చూస్తుంది. కోడలు కనిపించిందా ఆమె మనసు పరవశించిపోతుంది. ఇంత అందంగా వినయం వినమ్రతలు మూర్తిభవించిన అమ్మాయిని కులం కారణంగా దూరం చేసుకోవాలా అనుకుంటుంది. భర్త కూతుర్ని కొడుకుని తిట్టినప్పుడల్లా ఆమె మనసు గతం వైపు పరిగెడుతుంది. ఆ విషయాలు ఆమడ దూరంగా ఉండాలని మనసుని బలవంతంగా తిప్పుకుంటుంది. రావుగారి ఇంటి వెనక విశాలమైన ప్రాంగణంలో ప్రాకారాన్ని ఆనుకుని ఈశాన్య దిశలో రామాలయం ఉంది. అది రావుగారి తాతగారి హయాంలో నిర్మించారు. రామమందిరం చాలా చిన్నగా ఉంటుంది. గర్భగుడికి ముందుగా చిన్న మండపం చేయించాడు రావుగారే. ఆ మండపంలో ఎప్పుడైనా విశ్రాంతిగా కూర్చుని మాట్లాడుకుంటారు రావుగారు శ్రీలక్ష్మి. కానీ అది చాలా అరుదు. సరిగ్గా రామాలయం ఉన్న చోటికి దక్షిణంగా ఇంకో ఆలయం ఉంది. అది వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ముందు నుంచి రావుగారి వంశంలో తిరుమల వెంకన్న భక్తి ఎక్కువ. సంవత్సరానికి ఒకసారైనా ఆ ఇంటి పెద్ద తిరుమల వెళ్లి స్వామివారికి నీరాజనాలు అర్పించి శిరోజాలు సమర్పించుకుని రావాలి. శుక్రవారం నాడు విశేష పూజ ఆయనే చేస్తారు. స్వామివారి విగ్రహాన్ని పూర్తిగా అభిషేకించి ఆ కాలంలో దొరికే పూలతో ఆయనెత్తు హారం కట్టించి విగ్రహం నిండా చందనం అద్ది శ్రీ సూక్తం చెప్పి లలితా సహస్రనామం పారాయణం చేసి పూలతో స్వామిని అర్చించి ఆ హారం అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు రావుగారు. వెంకటేశ్వరుడిపై ఆయనకింత భక్తి ప్రపత్తులు ఉండడానికి కారణం ఆ విగ్రహాన్ని ఆయన తండ్రిగారు నిర్మించడమే. రామాలయాన్ని వెంకటేశ్వరాలయాన్ని చూసినప్పుడల్లా ఆయనకి రెండు నేత్రాలు గుర్తుకొస్తాయి. ఆ ఇలవేల్పులిద్దరూ తండ్రి తాతల కాలం నుంచి తరతరానికి ఐశ్వర్యంతో పాటు ఇంటికి ఔన్నత్యాన్ని కూడా పెంచుతూ ఇంటి దేవుళ్ళయ్యారు. ఆయనకి మనసు సరిగ్గా లేనప్పుడు ఇద్దరు దేవుళ్ళని దర్శించుకుని రామాలయం ముందున్న మండపంలో కూర్చుని చిత్తశాంతికి సాధన చేసుకోవడం అలవాటు. ఆ రోజెందుకో రావుగారి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. మనసు నిలిచిన చోట నిలవడం లేదు. శోభ క్షణక్షణానికి గుర్తుకొస్తోంది. ఇంత ఇల్లు ఇంత సంపద ఉండి భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తూ పొట్ట పోసుకోవాల్సి వస్తుందని ఆయన బాధ. జయంతికి లెక్చరర్గా ఉద్యోగం దొరికింది విజయవాడలో. అక్కడే ఏదో ప్రైవేట్ ఫర్మ్లో సెక్రటరీగా పనిచేస్తోంది శోభ. ఎక్కడున్నా ప్రతి దసరాకి వచ్చేది శోభ. ఈ సంవత్సరం దసరా ఎలాంటి ఆనందోత్సాహాలు లేకుండా వెళ్ళిపోయింది. హరి పండక్కి రాలేదు. అనంతలక్ష్మి పుట్టింట్లోనే ఉండిపోయింది. ఇంకా కాపురానికి రాలేదు. వసంత్ దూరంగా ఉండిపోయాడు దగ్గరున్నా. ఏకాదశి రోజు సాయంకాలం స్వామి దర్శనం చేసుకుని మండపంలో కూర్చున్న తండ్రి వద్దకు వచ్చాడు మల్లికార్జున్.
శ్రీవిద్యని తన బిగి కౌగిలిలో తీసుకుంటూ, విద్య, మీ ఆయన వస్తారట కదా అన్నాడు. అవును. మరి నేను ఇక్కడ ఎలా ఉండగలను? నేను ఆ విషయం ముందుగానే ఆలోచించాను హరి. నువ్వు మీ ఊరెళ్ళి చాలా రోజులైంది. వెళ్ళి చూసిరా అందర్నీ. పైగా మీ వసంత పెళ్లి చేసుకుని వేరు కాపురం పెట్టాక నువ్వు వెళ్ళలేదు. మీ నాన్నగారితో నాలుగు రోజులు గడిపిరా. ఇంతలో ఈయన వెళ్ళిపోతారు. మీ మామగారికి కూడా దీపావళికి రాకపోవడానికి కారణం ఇదేని రాసేయ్. అతనికి ఆలోచన సబబుగానే అనిపించింది. కానీ విద్య, నిన్ను వదిలి వారం రోజులుండాలంటే చాలా కష్టం అన్నాడు. అతని ముఖంలో తారట్లాడుతున్న వియోగ వ్యాధిని చూసి ఆమె కరిగిపోయింది. విధివంచితులం మనం హరి. సంఘానికి వెలిగా బ్రతుకుతున్న మనకి ఇలాంటి బాధలు తప్పవు. కాదని తెగించడానికి ఎన్నో ఇక్కట్లు. ఒక సుఖాన్ని ఆశించిన మనం ఇంకో కష్టాన్ని కూడా భరించక తప్పదు. అవి విడివిడిగా రావు. చీకటి కొన్నాళ్ళు, వెన్నెల కొన్నాళ్ళు అనుకుని బ్రతకాలి మనం అంది. అతనేమీ అనలేదు. తొలి దీపావళికి పుట్టింటికి వెళ్లాలని శోభకు ఏమాత్రం లేదు. కానీ జయంత్ పట్టుబట్టడం వల్ల పుట్టింటికి బయలుదేరింది. కూర్చో బాబు. తండ్రి పక్కనే కూర్చున్నాడతను. తండ్రి ముఖంలో దుఃఖఛాయలు కనిపిస్తున్నాయి. ఈ వయసులో కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఇంట్లో గలగలా తిరుగుతుంటే హాయిగా, నిర్విచారంగా, బాధ్యతారహితంగా గడపాలి. కానీ విధి తమాషా చేస్తోంది ఈయనతో అనుకున్నాడతను. ఎదురుగా కనిపిస్తోన్న రాముల వారి పాదాలకేసి చూస్తూ, ఏంటో చెప్పు మళ్ళీ అన్నాడు రావుగారు. ఈరోజు పొలంలో సింగరయ్య ఓ మాట చెప్పాడు నాన్నగారు. ఏంటి? మన పొలాన్ని మనం విడివిడిగా చేసి వాళ్ళ వాళ్ళ పేరుతో పెట్టాం కదా, డిక్లరేషన్స్ ఇచ్చాం, డీటీ గారి ఎంక్వైరీలో కూడా ధృవపరిచాం కదా. ఇప్పుడు నరసింహారెడ్డి వాళ్ళందరినీ విడివిడిగా పిలిపించి ఎవరాస్తి వాళ్ళని స్వాధీనం చేసుకోమని బోధిస్తున్నాడట. పన్ను రసీదులన్నీ మీ పేరే ఉన్నాయి. పదేళ్లుగా అనుభవంలో కూడా మీ పేరునే ఉంది. అంతా విక్రయం క్రిందే మార్చేశారు. మిమ్మల్ని ఏం చేయలేడు, ఒక్కసారిగా వెళ్ళి అడగండి అంటున్నాడట. వీళ్ళేమన్నారు? భయం భయంగా సింగరయ్యతో అంతా చెప్పారు. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదన్నారట. గాడిద కొడుకులు తేరగా వస్తే దుబ్బేద్దామనుకుంటున్నారు కాబోలు. ఇలా చేస్తారనే ఒక్కో వెదవతో బాండ్స్ రాయించుకుని పెట్టాను. డొక్కచించి డోలు కడతానని తెలియదు కాబోలు వెదవలకి. నువ్వేం భయపడొద్దు మళ్ళీ. ఈ వెధవల్ని ఎలా లొంగ తీసుకోవాలో నాకు తెలుసు. ఈ రెడ్డి ఏం చేయలేడు, వాడొట్టి వామిదొడ్డి. కానీ నాన్నగారు, నేను బ్రతికుండగా నీకేం భయం లేదు బాబు. ఇలాంటివెన్నో జీవితంలో ఎదుర్కొన్నాను, జయించాను, జయిస్తానింకా. పొలం ఒక్క సెంటు కూడా వాళ్ళ స్వాధీనం కాదు. తను చెప్పాలనుకుంది వేరు, ఆయన అంటోంది వేరు కావడంతో ఇంకేమీ తర్కించలేదు. సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. శోభ, జయంత్ వసంత్ ఉంటున్న అవుట్ హౌస్లో దిగారు. చెల్లెల్ని బావగారిని వసంత్ సాదరంగా ఆహ్వానించాడు.
శోభ, నన్ను మీ వదిన్ని వేరు చేశాడు నాన్నగారు. మా భాగం పంచుకుని విడిగా ఉంటున్నాం మేం. ఎంత చదివినా ఉద్యోగమే గమ్యం అనుకునేవాణ్ణి కాదు నేను. ఆ పొలాన్ని బాగా పండించుకుంటే చాలు, ఒక కుటుంబం హాయిగా జీవిస్తుంది. ఉండడానికి ఎలాగూ ఇల్లుంది. పెట్టుబడికి వెతుక్కోనక్కర్లేకుండా నాన్నగారు పదివేలు పంపించారు. కొన్ని నగలు ఇచ్చింది అమ్మ. అక్కడికి వెళ్ళి వాళ్లతో కలిసిలేమే అన్న బాధ తప్ప మరొకటి లేదు. అయినా ఏదో వేరే ఊరనుకుని బ్రతుకుతున్నాం అన్నాడు వసంత్. కొద్ది దూరం నడిచి వెనుతిరిగి చూశాడు వసంత్. శోభ, జయంతి ఆగిపోయారు. వెంట రావడం లేదు. అదే సమయంలో తలుపు తీసుకుని వచ్చింది శ్రీలక్ష్మి. తల్లిని చూడగానే పరిగెత్తుకుని వెళ్ళింది శోభ. కూతురు మొహంలో కొత్తగా వెలుగుతున్న కళని గమనించి ఆమె ముఖం ఆనందమైపోయింది. కూతుర్ని అక్కున చేర్చుకుంది. పిలవకున్నా దీపావళికొచ్చావా తల్లి, లోపలికొస్తున్నారా, రాబాబు అని పిలిచింది ఆమె జయంతిని. బయట జరుగుతోన్న కలకలానికి హాల్లో కూర్చున్న రావుగారు లేచొచ్చారు. కూతురి ముఖం చూడగానే ఆయన ముఖం వికసించింది. కానీ జయంతిని చూడగానే ఆయన ముఖాన్ని తిరిగి గాంభీర్యం అలుముకుంది. నువ్వు పిలవడం వాళ్ళు రావడం బాగానే ఉంది. లక్ష్మి, వెళ్ళింట్లోకి. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే వెళతారు. ఎవరూ లేరని సంబంధాలు తెంచుకుని వెళ్ళిపోయాక తిరిగి ఎవరున్నారని వచ్చారు? మాటి మాటికి ఇలా వచ్చి మమ్మల్ని వేధించడం మానవత్వం ఉన్న వాళ్ళు చేయగలిగింది కాదు. వెళ్ళిపోమను. నాన్నగారు, ఇక్కడ నాన్న లేడు, అమ్మ లేదు. అసలు నాకు కూతురే లేదు. నా కూతురు అయితే నా మాట వినేది ఎప్పుడో అని తటాలన తలుపులు వేసుకున్నాడు తను భార్య లోపలికి వెళ్ళి. శోభ, రామ్మ, ఈ నీ సోదరుడు ఎప్పుడూ నీకై ఎదురు చూస్తుంటాడు. హరి అన్నయ్య ఇంకా నిద్ర లేవలేదు. నిద్ర లేవగానే వాడు వస్తాడు. పెద్దన్నయ్య టౌన్కి వెళ్ళాడు. వచ్చాడంటే ఆగ మేఘాల మీద వచ్చి వాల్తాడు. కళ్ళనీళ్లు నింపుకుంది శోభ. పాలేర్లంతా కట్టకట్టుకునొచ్చారు నరక చతుర్దశి రోజున. మధ్యాహ్నం భోజనం ముగించి బయట వరండాలో పడకుర్చీలో కూర్చుని పేపర్ చూస్తున్నారు రావుగారు. రండ్రా, ఏంటిలా అంతా వచ్చేశారు అన్నారాయన. దండాలండి అన్నారు అంతా ఏకంగా. ఆయన మనసులో కొడుకు చెప్పిన విషయం మెదిలింది. కళ్ళు ఎర్రనయ్యాయి. ఆయనేదో అనబోతుండగా మల్లికార్జునరావు వచ్చాడు పొలం నుంచి. ఎరా వచ్చారా అంతా? అవును చిన్నబాబయ్య, మీతో ఓ మాట మాట్లాడదామని వచ్చాం అన్నాడు ఒక పాలేరు. చెప్పండి. మేం ఎన్నో ఏళ్లుగా మీ కింద పనిచేస్తున్నాం. మాకు ఏటా ఇంత జీతంగా ఇంత భత్యంగా ఇస్తున్నారు. కానీ మా ఈ పది మందిలో ఒకడైనా ఇన్నేళ్లుగా పనిచేస్తున్నా సెంటు పొలమైనా కొనలేదు. కానీ మీరు పొలాలు కొన్నారు, మరిచి మరిచి ఇళ్ళు కట్టారు. అయితే కష్టపడింది మేం, సుఖాలు అనుభవించేది మీరు. ఇదేమైనా బాగుందా? అయితే ఏమంటారా గాడిద కొడకల్లారా, కష్టపడుతున్నారు, తగిన కూలీ తీసుకుంటున్నారు. వచ్చిన దానిలో మీ కుటుంబాలు, రోగాలు, రుష్లు వీటికే సరిపోతుందంతా. దానికి మేమేం చెయ్యాలి?
కోపంగా రావుగారన్న మాటలకి నవ్వాడు యేసోబు. దంచినమ్మకు బొక్కిందే కూలి అన్న రోజులు పోయాయి సామి. మా కష్టంతో మీరిక మేడలు కట్టలేరు. మాకు కావలసింది ఇక నుంచి కూలీ కాదు, భాగం అన్నాడు. కూలీ మించి చిల్లి గవ్వివ్వను. బాబుగారు, మొండితనానికి రోజులు పోయాయి. మేం బండకేస్తే మీరు చేయగలిగింది శూన్యం. మాతో ఒక్క పని కాదు. ఇంకో పది ఇరవై రోజుల్లో కోతకి సిద్ధంగా ఉన్న పైరులో పిడికెడు గింజలు ఇల్లు చేర్చుకోలేరు. అంతా నేలపాలు కావలసిందే. అందుకే మాకు భాగం పంచివ్వాలి. ఒరే, మీరు వెదవలే బెదిరిస్తే లొంగిపోవడానికి నేను వెదవననుకున్నారా? మీరు కాకపోతే వేరే ఊరు నుంచి కూలీలను లారీలో దింపుతాను. బింకంగా అన్న ఆయన మాటలకి నవ్వారు వాళ్ళు. బాబుగారు, ఇవన్నీ ఒట్టి బెదిరింపులు. వీటికి మేం జడవం. పంటలో నాలుగో వంతు మాకు వదిలేయండి చాలు, తృప్తి పడతాం. కూలీకి మించి పిడికెడు గింజలు కూడా ఇవ్వను. మీరా పాట మరిచిపోకపోతే చాలా ఇబ్బందులు పడతారు. ఆ పొలాలన్నీ మాయే, అయ్యి మా పేరుతోనే ఉన్నాయి అన్నాడు గేబ్రియల్. నిర్ఘాంతపోయాడు రావుగారు. ఒరే, నాన్నగారితో మాట్లాడే పద్ధతి ఇదట్రా? రోజులు మారుతున్నాయి, చట్టాలు మారాయి, ప్రజలు మారారు. ప్రభుత్వాన్ని అనుసరించి మేము మారాలి. ఇంతెందుకు, మీకు కావలసింది పొలమా భాగమా? మళ్ళీ తండ్రిగారి పిలుపు వినలేదు అతను. చెప్పండ్రా అన్నాడు. భాగం మాకిస్తే చాలు బాబుగారు, పొలం మాకెందుకు చెప్పండి. కష్టానికి తగ్గట్టు ఫలితం దక్కితే చాలు. ఒరే, ఒక్కో విధవ నాకు వేలు బాకీ ఉన్నారు. అదంతా అక్కడ కక్కి కదలండి నవ్వారు వాళ్ళు. లాభం లేదు బాబయ్య, మేమంతా విచారించాం. పొలం ఉన్నట్టు చూపితే ఆ పొలం మాకు దక్కుతుంది, మీ అప్పు చెల్లిస్తాం. అది చూపకుంటే పొలం లేదని మా బాకీలు రద్దు అవుతాయి. ఎటొచ్చినా చిక్కు మీకే. సలసలా మండిపోతున్న ఇనుములో వేసినట్టుగా రొప్పుతున్నారు రావుగారు. అది చూశాడు మల్లికార్జున్. బాధపడకండి నాన్నగారు, మనం దీనికి ఎదురెదలేం. మంచి అనుకున్నది ఒక్కోసారి చెడు అవుతుంది. ఇలాగే గవర్నమెంట్ నుంచి రక్షించుకోవాలని మీరు చేసిన ప్రయత్నాలు మిమ్మల్ని బెడిసికొట్టాయి. ఏం చేస్తాం చెప్పండి. వాళ్ళు అడిగినట్టు పొలంలో భాగం ఇచ్చే కన్నా పంటలో భాగం ఇవ్వడం మేలు. ఇలా వాగ్వివాదాలు చాలాసేపు సాగాయి. సమిష్టి వ్యవసాయం చేయడానికి సమ్మతించారు. ఖర్చులు వీళ్లవి, శరీర కష్టం వాళ్ళది. ఖర్చులు పోను సగభాగం పంచుకోవడానికి తీర్మానం జరిగింది. మల్లికార్జునరావు గారు కూర్చుని ఈ మధ్యకాలంలో జరిగిన మార్పులు చేర్పులు, కష్టాలు నష్టాలు గూర్చి చర్చించుకుంటున్నారు. ఇంతలో శ్రీలక్ష్మి పరుగు పరుగునొచ్చి, ఏమండి, అత్తగారు తులసికోట వద్ద పడిపోయారు, పిలిస్తే పలకడం లేదు అంది. పరుగు పరుగున వెళ్లేసరికి అంతా అయిపోయింది. జీవుడు కాస్త వెళ్ళిపోయాడు. రావుగారి గుండె చెరువైంది. ఎంతైనా జన్మనిచ్చిన దేవత. ఆయన దుఃఖం పట్టరాందిగా ఉంది. నాన్నగారు ఏడవకండి, ఆమెకింకా ఏం కావాలి? ఎనభై ఏళ్లు బ్రతికింది. బ్రతికినన్నాళ్లు సుఖంగా వెళ్ళిపోయాయి. చివరికి చావులో కూడా ఆమె పుణ్యం కనిపించింది. మనిషి మంచి మరణంలో తెలుస్తుందట. ఎంతో పుణ్యాత్మురాలామె. కార్తీక మాసంలో వెళ్ళిపోయింది. కొడుకు చెప్పిన మాటలు విని మనసు నిగ్రహించుకున్నారు. అక్కడికంతా వచ్చేశారు. కానీ వసంత్, వనజ, జయంత్, శోభ రాలేదు. వాళ్ళు తెగించి రాలేకపోయారు. అవుట్ హౌస్ బయట నుంచుని చూశారు వాళ్ళు ఆ అంతిమ యాత్రని. మాతృ సంస్కారం చేసొచ్చిన రావుగారికి మరో ఆఘాతం తగిలింది. రాజంపేట నుంచి ఆగ మేఘాల మీద మనిషి వచ్చాడు.
ఆ వచ్చిన మనిషి గుండె నీరైపోయింది. బాబుగారు, తగిలిన వేలికే దెబ్బ తగులుతుంది. మరణం మానవుడి చేతుల్లో లేదు బాబుగారు. మనం దేనికి నిమిత్త మాత్రులం అంతే. మీ కోడలు అనంతలక్ష్మి. ఆ అనంతలక్ష్మికేమైంది నాయనా? ఆతృతతో పూడుకుపోతున్న గొంతుకుతో అడిగింది శ్రీలక్ష్మి. ఈ రోజు ఉదయం బావిలో దూకి చనిపోయింది బాబుగారు. తనకి ఆరోగ్యం సరిగా లేదని, ఇక ఇది బాగు కాదని, జీవితాంతం ఇలా రోగిష్టిగా బ్రతికేదానికంటే చావడం మేలని జాబు రాసి ఆత్మహత్య చేసుకుంది బాబుగారు. ఆ మాటలు విని అంతా మాన్పులడిపోయారు. హరిగుండెల్లో తుపాకీ పేలినట్టయింది. ఆమె చావుకి పరోక్షంగా తను కారణం కాదు కదా. కానీ దీపావళికి అక్కడికి వెళ్ళుంటే ఇంత ఘోరం సంభవించేది కాదేమో అన్న భావన అతని మనసులో మెదిలింది. కానీ అది క్షణంపాటు మాత్రమే. ఆ ఎవరి కర్మకి ఎవరు కర్తలు, ఎలా జరగాల్సుంటే అలాగే జరుగుతుంది అనుకున్నాడు మళ్ళీ. అందరి మనసులు బరువుతో బండబారాయి.